పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో బుధవారం సాయంత్రం పత్రికా విలేకరులతో ఎమ్మెల్యే జగదీశ్వరి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో సీసీ రోడ్స్, బీటీ రోడ్స్, కాలువలు, సచివాలయ బిల్డింగ్, వెల్నెస్ సెంటర్స్ చేసిన వాటికి బిల్స్ అవ్వక కాంట్రాక్టర్లు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడిందన్నారు. గత ప్రభుత్వంలో చేసిన పనులకు బిల్స్ అవ్వకపోవడంతో కాంట్రాక్టర్లు అప్పుల పాలయ్యే పరిస్థితి ఏర్పడిందన్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషితో గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న బిల్స్ అన్ని క్లియర్ చేయడం జరిగిందని ఎమ్మెల్యే జగదీశ్వరి తెలిపారు. గతంలో ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో చేసిన పనులన్నింటికీ నిధులు విడుదల చేశామన్నారు. నియోజకవర్గంలో మారుమూల గిరిజన ప్రాంతాలకు రహదారి సౌకర్యం కల్పించడమే మా ప్రభుత్వం ధ్యేయమన్నారు.
గడిచిన వైసీపీ పరిపాలనలో పది లక్షల కోట్ల అప్పు ఉంది. అలాగే ప్రతి ఏడాదిలో డెబ్బై ఒక్క వేల కోట్లు అసలు వడ్డీ చెల్లింపు భారం పడుతుంది ఆర్థిక వ్యవస్థపై. ఎందుకంటే ఈ ఏడు నెలల్లోనే మరి అందరు కూడా మీరందరూ చూడడం జరిగింది. ఏదైతే ఇవన్నీ కూడా ఈ భారం ఉందో అవన్నీ కూడా మరి ఆరోగ్యశ్రీ అయితేనేమి, ధాన్యం బకాయి అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, అలాగే మరి అనేక రకాలుగా చేసినటువంటి అప్పులు ఇవన్నీ కూడా మరి తీర్చేసరికి చాలా మరి ఈ ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంపై చాలా భారం పడుతుంది. మరి డెబ్బై ఒక్క వేల కోట్లు అసలు వడ్డీ చెల్లించాలంటే చాలా ఇబ్బంది. ఎందుకంటే అప్పు కూడా దొరకనటువంటి పరిస్థితి చేయడం గత పాలకులు చేశారు. మరి ఏదైతే ఇవన్నీ ఉన్నాయో ఉద్యోగస్తులు కూడా సకాలంలో జీతాలు ఇవ్వడం, అలాగే పెన్షన్దారులకి ఒకటో తారీఖునే పెన్షన్ పంపిణీ చేయడం, అలాగే ఇరిగేషన్ కాంట్రాక్టులు బకాయిలు కూడా చెల్లించడం, అలాగే గృహ నిర్మాణ ఏవైతే కట్టినటువంటి హౌసింగ్ ఉన్నాయో అన్నీ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ కూడా మరి అందివ్వడం, ఆ బకాయిని కూడా మరి ఏవీ లేకుండా ఇప్పుడున్నటువంటి పాలకులు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వంలో మరి ఏది కూడా బకాయి లేకుండా అందించడం జరుగుతుంది. అలాగే మరి ఉపాధి హామీ కూడా ఎన్నో బకాయిలు పెట్టి గత ప్రభుత్వం చేసింది, అవన్నీ కూడా తీర్చడం జరుగుతుంది. కాబట్టి మరి ఏదైతే ఇవన్నీ కూడా ప్రతి ఒక్కదాన్ని కూడా సాగునీటి ప్రాజెక్టులు అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా మరి ఈ ప్రభుత్వం చేయడం జరుగుతుంది. అలాగే మరి జగన్ గారు మరి ఆ ఎప్పుడైతే ఆయన సొంత పనులకు కూడా ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వమే తీర్చడం జరుగుతుంది. ఆయన చేసినటువంటి అప్పుని ఇప్పుడు ఈ ఈ కూటమి ప్రభుత్వం తీరుస్తుంది. మరి ఏదైతే రేషన్ బియ్యంలో దోపిడీ చేశారు అప్పుడు, అలాగే అనేక రకాలుగా పట్టాలు పేర్లతో దోపిడీ చేశారు, సచివాలయంలో రంగులు వేశారు. అలాగే తాడేపల్లి ప్యాలెస్ వద్ద తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీని మరి వాళ్ళు సొంత ఖర్చులు లాగే పెట్టేసి అది కూడా ప్రభుత్వం పైనే భారం వేశారు. అలాగే సర్వే రాయిలు, ఫోటోలు, రుషికొండ అవన్నీ కూడా భవనాలు కూడా మొత్తం కూడా ప్రభుత్వం పైనే వేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మరి పట్టా పాస్ పుస్తకాలపై జగన్ గారు ఫోటోలు పెట్టడం, తర్వాత ఇవన్నీ మొత్తం ఒకటి కాదు. మరి ఇవన్నీ చూసుకుంటే మరి ఇప్పుడున్నటువంటి ఈ పాలకులకి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మరి ఎంత కష్టంగా మరి ఇప్పుడున్నటువంటి ఈ అప్పుని తీరుస్తుందో ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలి. మరి ఏం అప్పు చేశామని చెప్పారు కదా, మొత్తం డేటా మా దగ్గర ఉంది. ఎందుకంటే ఇప్పుడు చేసినటువంటి ఈ ఈ ఏవైతే గత ప్రభుత్వంలో చేసినటువంటి అప్పులు ఉన్నాయో ఇవన్నీ కూడా తీర్చడానికి మరి కూటమి ప్రభుత్వం మరి ప్రతి ఒక్కటి కూడా మరి చేస్తుంది, చేస్తూ ముందుకు పోతుంది. కాబట్టి మరి ఇలాగే చూసుకుంటే మరి ఎన్నో రకాలుగా ఐదేళ్లలో మరి అధికారాన్ని అడ్డు పెట్టుకొని అనేక రకాలుగా మరి మోసాలకి పాల్పడి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మరి మా దగ్గర పూర్తి డేటాతో ఉంది. మేము ఎక్కడ ఏమి అప్పు చేయలేదు అన్నారు కదా, మొత్తం డేటాతో సహా అప్పులు ఎంతెంత ఉంది ఎంతెంత లేదు మొత్తం డేటా మా దగ్గర ఉంది. కాబట్టి దీనికే ప్రజలు సమాధానం చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా మరి ఈ ఈ పరిపాలనలో కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి కూడా అన్ని విధాలుగా ప్రజలకి ప్రజ ప్రజల కొరకు ప్రజలచే ఎన్నుకోబడిన ప్రభుత్వం కాబట్టి ప్రతి ఒక్కటి కూడా చక్కగా చేసుకుంటూ ముందుకు పోతున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం నిజంగా ఇంత అప్పులతో ఉన్న ఈ రాష్ట్రాన్ని ముందుకు పోతుందంటే నిజంగా ధన్యవాదాలు తెలియజేయాలి ఇప్పుడు మన సీఎం గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి. ఇంత అప్పులు రాష్ట్రాన్ని మనకు అప్పులు పెట్టి వెళ్ళిన రాష్ట్రాన్ని ఎంత దినిగా చేస్తున్నారంటే ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ ఏడు నెలలు ఎంత చక్కగా పరిపాలిస్తున్నారో మీరందరూ కూడా చూసి గ్రహిస్తున్నారు. కాబట్టి.